ఈరోజు ఇంకొక కళాఖండాన్ని చూపిస్తాను. ఢిల్లీలో మీ అందరికీ ఎంత చలి ఉంటుందో, ఎంత మంచు ఉంటుందో ఇదివరకు చూపించాను కదా. ఇక్కడ చూడండి, ఆ బిల్డింగ్ ఏమైనా కనిపిస్తుందా అంటే పక్క బిల్డింగ్ కూడా కనిపించినంత మంచు ఉంటుందన్నమాట. ఇది ఆల్మోస్ట్ 11 o'clock 12 o'clock తీసిన వీడియో. ఈసారి అయితే చలి చాలా ఎక్కువనే ఉంది. ఇదంతా మాకు అలవాటు అయిపోయిన విషయం అనుకోండి, బట్ మీకోసం చూపిస్తున్నాను. ఇంకా అపార్ట్మెంట్లో అయితే రకరకాల స్టాల్స్ అన్నీ పెడుతూ ఉంటారు. ఈ సండే వచ్చేసి ఇలా కార్పెట్ షాప్, అలానే వింటర్ వేర్ అనమాట. షాల్వాలు, షాల్వా లాగే ఉండే డ్రెస్సులు అవన్నీ అమ్ముతారనమాట. నాకు ఈ గ్రీన్ కార్పెట్ అయితే చాలా నచ్చింది. బార్గెన్ చేస్తే మంచి ప్రైస్కే ఇచ్చాడు అనుకోండి. న్యూ ఇయర్ కదా, ఒక కొత్త లుక్ క్రియేట్ చేద్దాం ఇంట్లో అని చెప్పేసి అనుకున్నాను అనమాట. నాకు ఒక విచిత్రమైన అలవాటు ఉంది. ఏదైనా వస్తువుని కొన్ని రోజులు, కొన్ని నెలల వరకు అదే చోట నేను చూడలేనన్నమాట. మారుస్తూ ఉంటాను. ఈ చైర్లు ఇటువైపుకి, ఆ సోఫా అటువైపుకి అని చెప్పేసి. సో నాకు ఈ న్యూ ఇయర్కి న్యూ లుక్ క్రియేట్ చేద్దామని అయితే అనిపించింది. సో ఈ గ్రీన్ కార్పెట్ అయితే తీసుకొని కొత్తగా ప్లాంట్స్ అయితే యాడ్ చేసామన్నమాట హాల్లో, ఇండోర్ ప్లాంట్స్. ఈ లుక్ మీకు ఎలా అనిపించింది? మీలో ఎంతమందికి ఇలాంటి విచిత్రమైన అలవాటు ఉందో కమెంట్స్లో చెప్పండి. ఇవాళ సండే కదా, మరి మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి? అందరి ఇంట్లో నాన్ వెజ్ స్పెషల్స్ ఏనా?